మనతో పాటు జాగృతి మహిళా నాయకురాలు కూడా ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాము. మేడం చెప్పండి, ఇప్పుడు గ్రూప్ 1 అయితే నియామకాలు కూడా చేపట్టారు. వీళ్ళేమో అన్ని జియో 29 కావచ్చు, తెలుగు మీడియం విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా ఎగ్జామ్ పేపర్ కూడా కావచ్చు, ఎగ్జామ్ సెంటర్లలో కావచ్చు, ఇవన్నిటి మీద అవకతవకలు జరిగాయని చెప్తా ఉన్నారు. ఏం చెప్తారు మీరు?
ఇది ఖచ్చితంగా అవకతవకలు జరిగినాయని వాళ్ళే ఇప్పుడు అంత అర్జెంటుగా రాత్రి రాత్రి రిజల్ట్స్ ఇచ్చిర్రంటే మా అనుమానాలు తావుతీస్తున్నట్టే కదండి, మా అనుమానాలు నిజం చేస్తున్నట్టే కదా. అంత అర్జెంటుగా ఇవ్వాల్సిన పనేముంది? గ్రూప్ 1 రిజల్ట్స్ ఇంత మంచి పెద్ద పోస్ట్ రిజల్ట్స్వి అంత జల్ది ఎలా అంత రాత్రి రాత్రికి దొంగతనంలాగా ఎందుకు చేశారు? ఇంకోటి, మాకు ఒక్క సెంటర్ నమ్మకం, ట్రాన్స్పరెన్సీ లేదు. గ్రూప్ 1 పైన వాళ్ళు పెట్టిన ఎగ్జామ్స్ పైన ట్రాన్స్పరెన్సీ లేదు. ఒకటే సెంటర్లో అందరికీ ఎలా వస్తాయండి? ఒక సెంటర్లో ఎవరికి రాలే, ఒకటే సెంటర్లో ఒకటే రూమ్లో ఉన్న వాళ్ళకి వచ్చాయి జాబ్స్. అలా జాబ్స్ రావడంలో మాకు చాలా అనుమానాలు ఉన్నాయండి. అలా ఉన్నాయి. డివిజన్ బెంచ్లో హియరింగ్ ఉండంగా మీరు అపాయింట్మెంట్ ఎలా ఇస్తారండి? డివిజన్ బెంచ్లో 15th ఇప్పుడు దసరా హాలిడేస్ అనేసి 15th hearing ఉంది. హియరింగ్ ఉండంగా అంత అర్జెంటుగా ఇవ్వాల్సిన అవసరం ఏముంది అపాయింట్మెంట్స్? ఇంకా జీవో నెంబర్ 29 వల్ల మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, బలుగు బలహీన వర్గాలు, బీసీ అందరికీ మాకు నష్టం జరుగుతుంది 29 వల్ల అనేసి అన్నా కానీ రిజల్ట్స్ అలానే ఎలా ఇస్తారు? దాన్ని అది కూడా రాజ్యాంగ విరుద్ధం కదా రిజర్వేషన్ది. మా 55 రిజర్వ్ జీవో నెంబర్ 55 ఇవ్వకుండా 29 ఇవ్వడం ఏంటి? జీవో నెంబర్ 29 రద్దు చేసి 55 లాగా ఇవ్వాలి, మా రీ ఎగ్జామ్ పెట్టాలి, మళ్ళీ ఇది అంతా క్యాన్సిల్ చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టాలి అనేసి మేము డిమాండ్ చేస్తున్నాం జాగృతి తరఫున.
ఇది ఇప్పటికే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 years అయింది కాబట్టి ఇప్పుడు ఎప్పటి నుంచి అయితే పోస్ట్ పోన్ అయిందో గ్రూప్ 1 పెట్టాలని చెప్పేసి దాన్ని ప్రక్షాళన చేసి గత ప్రభుత్వం ఏదైతే చేసిన అవకతవకలు కావచ్చు దాన్ని సరిదిద్ది చేసి మేము ప్రక్షాళన చేసి కూడా పెడతామని చెప్పారు. అయితే ఇప్పుడు టెక్నికల్ కావచ్చు అన్నీ కూడా లోపాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ మేము గ్రూప్ 1 విద్యార్థులు కూడా మేము కూడా చాలా కష్టపడి ఎప్పటి నుంచో ఎగ్జామ్ రాస్తూ ఉన్నాము, మాకు కూడా అన్యాయం జరుగుతుంది మీ వీళ్ళ వల్ల అని చెప్పేసి. అంటే ఇక్కడ ఎక్కువ వీళ్ళు తెలంగాణ వాళ్ళు కావచ్చు, తెలుగు మీడియం విద్యార్థులు కావచ్చు, ఎక్కువ ఎవరు నష్టపోయే అవకాశం ఉన్నది?
ఇక్కడ తెలుగు మీడియం విద్యార్థి వాళ్ళు కూడా చాలా నష్టపోతున్నామండి. తెలుగు మీడియం విద్యార్థులము నష్టపోతున్నాము, అందరం నష్టపోతున్నాం. అందుకే మేము అంటున్నాము ట్రాన్స్పరెన్సీగా మళ్ళీ పెట్టండి, రీ ఎగ్జామ్ పెట్టాలి అనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకో ఇప్పుడు హియరింగ్ ఉండగా మీరు అపాయింట్మెంట్స్ ఎలా ఇచ్చారు? హియరింగ్ 15th division బెంచ్లో హియరింగ్ ఉండగా ఎలా ఇచ్చారు? మా అనుమానాలకి తావుతీస్తున్నట్టే కదా. ట్రాన్స్పరెన్సీ ఖచ్చితంగా ట్రాన్స్పరెన్సీ అయితే లేదు గ్రూప్ 1 ఎగ్జామ్స్ పైన.
ఎంత అవినీతి జరిగిందని మనం అనుకుంటున్నాం.
ఇప్పుడు తెలంగాణ వచ్చిందే నీళ్ళు, నియామకాలు, జాబ్స్ పైనే కదా. మరి ఈ జాబ్స్ మాకు ఇలా చేస్తే మాకు అంత అన్యాయం చేస్తున్నట్టే కదా. మేము కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ జాబ్స్ కోసమే కదా.
ఈ ఇంకా జాబ్ క్యాలెండర్లు కూడా ఇస్తలేరు, ఏ ఎగ్జామ్స్ లేవు, పెట్టిన ఎగ్జామ్స్ కూడా ఇలానే ఇలా పోస్ట్పోన్ చేసి నిరుద్యోగులకు కూడా చాలా నష్టం చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారు అప్పుడు అశోక్ నగర్కి వచ్చి ఇచ్చిన మాట ఏంటి, ఇప్పుడు చేసేదేంటి? ఇప్పుడు ఎవ్రీ ఇయర్ 2 lakhs jobs ఇస్తా అన్నారు. ఏది జాబ్ క్యాలెండర్? ఏది 2 lakhs jobs ఎక్కడ? మేము అది డిమాండ్ చేస్తున్నాం. 2 lakhs jobs అని మోసం చేసి మా ఎన్నికలకు వచ్చి గెలిచారు. ఇంకా జాబ్స్ 2 lakhs అన్నారు కాబట్టి జాబ్ క్యాలెండర్ కూడా జల్దీ రిలీజ్ చేయాలి. ఇప్పుడు ఇలా పోస్ట్పోన్ చేయడం వల్ల మా నిరుద్యోగులకి చాలా నష్టం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ రీ ఎగ్జామ్స్ ఇవన్నీ పెట్టడం వల్ల ముందే కరెక్ట్ పెడితే మాకు కూడా నష్టం ఉండపోతుండే కదా. కరెక్ట్ పెట్టేది ఉంటే మేము ఇట్లా ఫైట్ చేయాల్సిన అవసరం ఉండపోతుండే. ఇప్పుడు మేము రోడ్డు మీదకి వచ్చి ఫైట్ చేస్తున్నాము. అందరు గ్రూప్ 1 వాళ్ళు ఎంత ప్రాబ్లం అవుతుంది మా అందరికీ. ఇప్పుడు టైం వేస్ట్ అవుతుంది, మనీ లాస్ అవుతున్నాము, రూమ్స్ తీసుకొని చదువుకోవడము, అన్నిటికీ మేము అన్ని విధాలుగా లాస్ అవుతున్నాము ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వల్ల.
అవును అవును అవును. అంటే గవర్నమెంట్ అయితే నిరుద్యోగుల వల్లనే సపోర్ట్ చేయడం వల్లనే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వాళ్ళ హస్తం ఉండడం వల్లనే గవర్నమెంట్ వచ్చింది.
కంపల్సరీ నిరుద్యోగుల వల్లనే కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచింది, కానీ మళ్ళీ నిరుద్యోగులకే అన్యాయం చేస్తున్నారు.
నెక్స్ట్.
మేము డిమాండ్ చేసేది గ్రూప్ 1 మళ్ళీ మొత్తం క్యాన్సిల్ చేసి రీ ఎగ్జామ్ పెట్టాలి అనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.